నిర్బంధంగా ఉందని గత నవంబర్ ఎన్నికల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. ఈనాడు లగచర్లలో జరుగుతున్నటువంటిది ఏంది? ఈరోజు నిర్బంధిస్తున్నారు ప్రజల్ని, ఇంటర్నెట్ బంద్ చేసిండ్రు, మొత్తం గ్రామాలన్నింటిని కూడా పోలీసు నిర్బంధంలో పెట్టి ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం అంటే రేవంత్ రెడ్డి గారికి సిగ్గుందా అనేటటువంటిది అడగాల్సిన పరిస్థితి వచ్చింది. రెండవది, ఇక్కడ పదమూడు వందల ఎకరాల భూములను తీసుకుంటామని చెప్తున్నారు. మేం చెప్తున్నాము, రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి ఈనాడు ఉన్నటువంటి దొరలందరూ ఉన్నారు. దొరల దగ్గర పదకొండు వందల యాభై ఆరు ఎకరాల భూమి ఉంది. ఆ భూమిని నిజాయితీగిన ఫార్మా కంపెనీలకు డెవలప్మెంట్ యాక్టివిటీ గిన వాడుకుంటే కావలసినంత భూమి కోడంగల్లు నడిబొడ్డున ఉంది. మేము ఈ రోజు కాదు చెప్తున్నది, గత అనేక పది సంవత్సరాలకెళ్ళి పోరాటం చేస్తుంది తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం. నీ గిన నిజాయితీ లేకపోతే భూమి కావాలంటే ప్రజా సంఘాలు, ఇక్కడ వ్యవసాయ కార్మిక సంఘం, కేవీపీఎస్, గిరిజన సంఘము, ఎల్హెచ్పిఎస్, అనేక ప్రజా సంఘాలు ఉన్నాయి. మేము కోడంగల్ నడుబొడ్డున కావలసినంత భూమిని మేము ప్రభుత్వ భూమి, సీలింగ్ భూమిని మేము చూపించడానికి రెడీగా ఉన్నాం. ఎందుకు నువ్వు ఈరోజు అభివృద్ధి పేరుతోటి ఫార్మా కంపెనీలకు పదమూడు వందల ఎకరాల భూమి దళితులు, గిరిజనులు, పేదలు, కష్టజీవులు, బలహీన వర్గాలు, రైతాంగం భూములను తీసుకొని వాళ్ళందరినీ నిర్వాసితులను నువ్వు చేస్తున్నావు. ఇదే కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదమూడు యూపీఏలో వామపక్షాలు సిపిఎం పార్టీ మద్దతుతోటి ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రెండు వేల పదమూడు చట్టాన్ని తీసుకొని వచ్చిండ్రు. భూసేకరణ చట్టం ఏదైతుందో దాన్ని అమలు చేస్తే అమలు చేయాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి పైన ఉంది. కానీ ఇటువంటి చట్టాలను తుంగలో తొక్కి అప్రజాస్వామికంగా ప్రజాస్వామ్య వాతావరణాన్ని దెబ్బతీసి నిర్బంధంగా కేసులు పెట్టి పోలీస్ రాజ్యాన్ని నాడు సృష్టిస్తున్నటువంటిది ఉంది. ప్రజలతో పెట్టుకున్నోడు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలతో పెట్టుకున్నటువంటి వాడు ఎవడు బాగుపడలేడు, ముందల పడలేడు. ఖచ్చితంగా లక్షల పోరాటం అనేటటువంటిది రైతాంగానికి మద్దతుగా ఖచ్చితంగా విజయం సాధిస్తుంది, సాధించి తీరుతుంది. ఇప్పటికైనా జ్ఞానోదయం కలగాల్సినటువంటి అవసరము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పైన ఉంది. మాకు కూడా బాగా తెలుసు రేవంత్ రెడ్డి గారు, మేము ఈరోజు సవాల్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ పోరాటానికి, ఫార్మా పోరాటానికి సంఘం జిల్లా కార్యదర్శి వెంకటయ్య, లేకపోతే చంద్రయ్య, మిగతా మిత్రులందరూ కూడా ప్రత్యక్షంగా అక్కడ ఉన్నప్పుడే మేము సవాల్ విసరడం జరిగింది. అయ్యా మా దగ్గర నువ్వు చర్చలు చెయ్యి, అఖిలపక్ష మీటింగ్ చెయ్యండి, చర్చలు చెయ్యండి అనేటటువంటిది మేము చెప్తే ఈనాడు ప్రజా సంఘాలను పట్టించుకోవడం లేదు, అఖిలపక్ష పార్టీలను పట్టించుకోవట్లేదు, రైతులని ప్రజా సంఘాలను పట్టించుకోకుండా, ప్రజల్ని పట్టించుకోకుండా నిర్బంధంగా ఈరోజు గిరిజనులని జైల్లో పెడితే ఖచ్చితంగా ఆ గిరిజనుల ఉసురు తగిలి నీ ప్రభుత్వం ఉంటుందో ఓడుతుందో ఈ లక్షల పోరాటం ద్వారా తేలిపోతుంది. ఇప్పటికైనా మేము చెప్పదలుచుకున్నాం ఒకటే, నీకు భూములు కావాలంటే కోడంగల్ నడుబొడ్డున ఉన్నాయి. ఇక్కడ మిత్రులు వెంకటేశ్వర్లు ఆనాడు బిఎల్ఎఫ్ పార్టీ తరఫున పోటీ చేసినాడు. ఇక్కడ ఉన్న దొరలకు, భూస్వాములకు వ్యతిరేకంగా నిలబడ్డటువంటిది ఆనాడు బిఎల్ఎఫ్. చాలా మంది ముఖ్యమైనటువంటి ఈ ప్రాంతంలో పోరాటం చేసి ఆ భూములని బయటికి తీసి రక్షించాలని కోరితే అటువంటి భూములకే ఈనాడు రేవంత్ రెడ్డి రక్షణగా ఉన్నాడు. నీది నిజాయితీ ప్రభుత్వం కాదు, నిజాయితీ లేదు. ఖచ్చితంగా ఆ భూములు బయటికి రావాలి, అభివృద్ధి కోసం తీసుకోవాలి. ఇక్కడ ఫార్మా కంపెనీల పేరుతోటి భూములని గిన లాక్కుంటే అది సహించదు ప్రజా ఉద్యమం. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలు, సంస్థల్ని కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తాము. ఖచ్చితంగా నువ్వు ఓడిపోవాల్సిందే, ఖచ్చితంగా ఆ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందే, ఆ భూములకు న్యాయం చేయాల్సిందే. అంతవరకు మా పోరాటం ఆగదు అనేటటువంటిది రేవంత్ రెడ్డి గారికి మేము సూచన చేస్తున్నాం.